Praise lord. ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఒకటి. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడాయన మిమ్మును హెచ్చించును. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనం. ఒక విశ్వాసి జీవితంలో ఈ లోకం మాట కంటే దేవుని మాట వినాలి. దేవుని చిత్తానికి లోబడాలి. దేవుడు మాట్లాడడం అనేది ఒక వ్యక్తి జీవితంలో శ్రేష్టమైన అనుభవం. దేవుని వాక్యము వినుట ద్వారా గొప్ప ఆశీర్వాదము, గొప్ప మేలును పొందుకుంటాం. దేవుడు మాట్లాడే దేవుడు. దేవుడు ఎలా మాట్లాడతాడు అంటే మన పరిస్థితులకు తగిన విధంగా మాట్లాడతాడు. దేవుని మాటలు నిన్ను నిరాశలో ఉన్నప్పుడు లేవనెత్తేలా ఉంటాయి. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you.